అందరికీ నమస్కారం అండి. ఇదిగో వింటున్నారా, నిన్న కొత్తపేటలో ఓ ముసలావిణ్ణి ఎవరో గొంతు పిసికి చంపేశారట. ఆమె భర్త ఉద్యోగానికి వెళ్ళినప్పుడు ఇది జరిగిందట. సీతారామయ్యకు కాఫీ ఇస్తూ చెప్పింది జానకమ్మ. పోనీలేవే, ఇకనైనా ఆ ముసలాడు ప్రశాంతంగా బ్రతుకుతాడు కొంటెగా అన్నాడు సీతారామయ్య. ఆ పరాచకాలే వద్దనేది. అసలు నేను చెప్పేదేమైనా గుర్తుందా అందామె. ఆ అదెలా మర్చిపోతానే, ఇవాళ సాయంత్రం మంచి నేవళంగా ఉన్న వంకాయలు తెస్తే రేపు నాకిష్టమైన గుత్తొంకాయ చేస్తానని నిన్న చెప్పావుగా అన్నాడు సీతారామయ్య. అయ్యో రాధా, తిండి తప్ప మనకు ఇంకేం గుర్తుంటుందిలే. అయినా నన్ననాలి, మీరిట్లా డొంక తిరుగుడుగా మాట్లాడతారని తెలిసి మీతో నా గోడు చెప్పుకుంటున్నానుగా. కుర్చీలో నుంచి లేచి వంటింట్లోకి వెళ్ళడానికి సిద్ధమైంది జానకమ్మ. అది కాదు జానకి, ఇల్లు అద్దెకివ్వడానికి మనకేం అవసరం? వచ్చేవాళ్లు ఎలాంటి వాళ్ళు వస్తారో, వాళ్లతో లేనిపోని పేచీలు ఇవన్నీ మనకు ఈ వయసులో ఎందుకు చెప్పు? మనం అద్దె ఇంట్లో ఎన్ని అగచాట్లు పడ్డామో మర్చిపోయావా? ఇకనైనా ప్రశాంతంగా బ్రతుకుదాం అనునయంగా అన్నాడు సీతారామయ్య. ఆ అప్పుడు మనం ఇంటి ఓనర్ల వల్ల ఇబ్బందులు పడ్డాం. మనమేమీ ఇబ్బంది పెట్టలేదుగా. మనం అట్లా ఇబ్బంది పెట్టకపోతే చాలు. అయినా ఉన్న ఇద్దరు పిల్లలున్నా ఆ పాడు అమెరికా లాక్కుపోయింది. మీరేమో దుకాణం అంటూ పొద్దున వెళ్ళి రాత్రికి తిరిగొస్తారు. లంకంత ఇంట్లో బిక్కు బిక్కుమంటూ ఉండాల్సింది నేనే. నేను పడుతున్న అవస్థలేవి మీకు పట్టనే పట్టవు. ఆ మూలనున్న మూడు గదులు ఎవరికైనా ఇస్తే నాకు కాస్త కాలక్షేపం అంతే. అంతేగాని అద్దె కోసం ఏమీ కాదు కోపంగా అంటూ వంటింట్లోకి వెళ్ళిపోయింది జానకమ్మ. పడకుర్చీలో కూర్చుని కాఫీ తాగుతూ ఆలోచనలో పడ్డాడు సీతారామయ్య. జానకి చెప్పింది నిజమే. ఆమెకేం తోస్తుంది పాపం. అద్దెకిస్తే పోయే, నచ్చకపోతే ఖాళీ చేయమని చెబితే సరిపోతుంది. ఆ మూడు గదుల్ని అద్దెకివ్వడానికి నిర్ణయించుకున్నాడాయన. అనుకున్నదే తడవుగా ఓ అట్టముక్క మీద టూలెట్ అని రాయడం మొదలుపెట్టాడు. ఏదో పనిపైన వంటింటి నుంచి బయటికొచ్చిన జానకమ్మ ఈ దృశ్యం చూసింది. ఆమెలో సంబరం మొదలయ్యింది. ఏమండి, ఎక్కువ మంది ఉన్న వాళ్లకు ఇద్దామండి. పిల్లలుంటే మరీ మంచిది. ఆడుకోవడానికి వాళ్లకు మన ఆవరణ అంతా సరిపోతుంది. సందడిగా కూడా ఉంటుంది. కాస్త నా వయసు వాళ్ళుంటే కబుర్లాడుకోవచ్చు పురాణం మొదలెట్టింది. అబ్బా రానివ్వవే, ఎవరికి పడితే వాళ్లకు ఇల్లిస్తే ఇల్లు గుల్లవుతుంది. ఎవరో ఎలాంటి వారో చూసుకుని మరీ ఇవ్వాలి. అంతేగాని వచ్చిన వాళ్లకంతా ఇల్లు ఇస్తామని మాత్రం చెప్పొద్దు హెచ్చరించాడాయన. సరేలేండి అంది జానకమ్మ. ఆయన ఒప్పుకుందే చాలు అనుకుంటూ. మూడు రోజుల పాటు ఎవ్వరూ రాకపోయేసరికి ఆవిడ డీలా పడిపోయింది. అదేమిటండి, బోర్డు పెట్టి ఎన్ని రోజులైనా ఇంకా ఎవ్వరూ ఇల్లే అడగలేదు, ఇదేం వింత అనుకుంటూ నిష్ఠూరపోయింది. కాలాలు ఇంతకు ముందులా లేవే, గతంలో ఎన్ని ఇళ్లుండేవి.
గతంలో ఇన్ని ఇళ్లు ఉండేవి కాదు, ఇప్పుడైతే అన్నీ అపార్ట్మెంట్లే అన్నాడు సీతారామయ్య. అయితే మరుసటి రోజు నుంచి ఆవిడ ముచ్చట తీరుస్తూ ఓ వ్యక్తి వచ్చాడు ఇంటి కోసం. అయితే అతని వాలకం బాలేదు అంటూ సీతారామయ్య తిరగ్గొట్టాడు. జానకమ్మకు కోపం వచ్చినా ఆపుకుంది. కోపడితే అసలుకే మోసం వస్తుందన్న ఆలోచనతో. రోజూ ఇలా ఇంటి కోసం ఎవరో ఒకరు రావడం, వారు సీతారామయ్యకు నచ్చకపోవడం ఆమెకు విసుగు పుట్టించింది. ఇదిగో నా కోసం బోర్డు పెట్టారు కానీ ఇల్లిచ్చే ఉద్దేశం లేనే లేదని అర్థమైపోతోంది. ఇలాంటి డొంక తిరుగుడు పనులెందుకు? విరుచుకుపడింది ఆయన మీద ఓ రోజు. అది జరిగిన ఓ పది రోజులకు భార్యాభర్తలిద్దరూ భోజనం చేసి వరండాలో చేరి కబుర్లు చెప్పుకుంటూ ఉండగా గేటు చప్పుడైంది. తిరిగి చూశారిద్దరు. ఓ యువతి గేటు తీసుకుని లోపలికొస్తోంది. తెల్లగా సన్నజాజి తీగలా ఉంది. మెడలో నల్లపూసల గొలుసు, కాలిమెట్టెలు ఆమెకు మరింత అందాన్నిస్తున్నాయి. ఎండన పడి రావడంతో కమిలినట్లుగా అలసటగా కనిపిస్తోంది. టూలెట్ బోర్డు పెట్టారు, ఇంటిని అద్దెకిస్తారా? సందేహంగా అడిగిందామె. ఆ, అందుకే పెట్టామమ్మా, భర్త నోరు తెరిచే ముందే అందుకుని చెప్పింది జానకమ్మ. మీరు ఎంతమంది ఉంటారమ్మా? అడిగారు సీతారామయ్య. నేను మా ఆయనేనండి అందా అమ్మాయి. లోపలికి రామ్మా, ఎండన పడొచ్చావు, కాస్త మంచినీళ్లు తాగుదూగాని కుర్చీ ముందుకు లాగి ఆహ్వానించింది జానకమ్మ. మొహమాట పడుతూ వచ్చి కూర్చుంది ఆ అమ్మాయి. నీ పేరేంటమ్మా? లోపలికెడుతూ అడిగింది జానకమ్మ. మధు, మధుమితండి సమాధానం ఇచ్చిందామె. మీ వారి పేరేంటమ్మా? అడిగాడు సీతారామయ్య. శ్రీనివాసండి అందామె. లోపలికి వెళ్ళిన జానకమ్మ ఓ చెవి ఇటేసి అంతా వింటూనే ఉంది. అసలే భయస్తురాలిలా ఉంది. అలాంటి పిల్లను యక్ష ప్రశ్నలేసి చంపుకు తింటున్నారు, విసుక్కుందామె. సీతారామయ్య మధుమతి మీద ప్రశ్నల వర్షం కురిపిస్తూ ఉండగానే మంచినీళ్లతో పాటు కాఫీ కూడా తీసుకుని వచ్చింది. ఇదిగో అమ్మాయి, ఆయన మాటలకేం గాని ఈ మంచినీళ్లు కాఫీ తీసుకో అంది. అబ్బే వద్దండి మొహమాటంగా అంది మధుమతి. తీసుకోమ్మా పర్వాలేదు అంటూ ఇచ్చిందామె. మాది లవ్ మ్యారేజ్ అండి, పెద్దవాళ్లకు ఇష్టం లేదు, మేమిద్దరమే ఉంటాం. అప్పుడప్పుడు స్నేహితులు వచ్చి వెళుతూ ఉంటారంతే. కాఫీ కప్పు నోట్లో పెట్టుకోకుండానే చెప్పింది ఆ అమ్మాయి. పర్లేదులే అమ్మాయి, మేమున్నాంగా అంటూ కోరగా చూస్తున్న భర్త వైపు చూసి నాలుగు ఖర్చుకుంది. కాఫీ తాగి కింద పెట్టి వెళతానండి అంటూ లేచింది ఆ అమ్మాయి. ఇదిగో అమ్మాయి, అద్దె రెండు వేలు, అడ్వాన్సు ఆరు వేలు ఇచ్చుకోగలరా? అయినా ఏ విషయం రేపు చెప్తాం, ఓసారి వచ్చి కనిపించు అన్నాడాయన. దీన్ని కూడా తిరగ్గొట్టేదాం అనుకున్నారో ఏమో, అదేం కుదరదు, వాళ్లకు ఇవ్వాల్సిందే. మధుమతిని గేటు వరకు సాగనంపి తిరిగొస్తూ కేకలేసింది జానకమ్మ. సీతారామయ్య సమాధానం ఇవ్వకుండా పేపర్లో తలదూర్చాడు. మధుమతిని చూస్తే రాధిక గుర్తొచ్చిందండి అందామె అమెరికాలో ఉన్న కూతుర్ని తలుచుకుంటూ. నాకు కూడా ఆ అమ్మాయి గేటు తీసుకుని లోనికొస్తూ ఉంటే రాధిక రావడం ఏంటా అని ఆశ్చర్యమేసింది తెలుసా అన్నాడాయన.
అవును మరి, వయసు మీద పడింది, సత్వారం వచ్చేసి చూపానడం లేదు వేళా కొళలాడిందావిడ. రాత్రంతా దంపతులు వారికి ఇల్లు ఇవ్వడం పైన తర్జన భర్జనలు పడి చివరకు ఇవ్వాలని తేల్చేసుకుని ప్రశాంతంగా నిద్రపోయారు. మర్నాడు సీతారామయ్య దుకాణానికి వెళ్లగానే వంటార్ వార్పు పూర్తి చేసుకుని మధుమతి కోసం వేచి చూస్తూ కూర్చుంది జానకమ్మ. మధ్యాహ్నం అవుతూ ఉండగా వచ్చిందామె. గేటు దగ్గర మధుమతి కనిపించగానే ఆనందంగా ఎదురు వెళ్ళింది జానకమ్మ. మీ బాబాయ్ ఇల్లు ఇవ్వడానికి ఒప్పుకున్నారమ్మా. ఆయన ఒప్పించడానికి నేనెంత కష్టపడ్డాననుకున్నావు? అయినా చాలా మంచి మనిషమ్మా, పైకలా ఉంటారంతే వరసలు కలిపేసింది జానకమ్మ. అడ్వాన్స్ తీసుకోండి. బ్యాగులో నుంచి డబ్బులు తీసింది మధుమతి. డబ్బులకేంలేమ్మా, ఇది మీ బాబాయ్ కోసమే సుమా. అసలే తల్లిదండ్రులకు దూరంగా ఉన్నారు. ఏదైనా అవసరమైతే అడుగు, మొహమాట పడబోకు, అర్థమైందా? ఇంతకీ ఇంట్లోకి ఎప్పుడొస్తారమ్మా అడిగింది జానకమ్మ. మీరొప్పుకుంటే రేపే చేరుతాం అంది మధుమతి. రేపా అంటూ లోపలికెళ్ళి క్యాలెండర్ తెచ్చి చూసింది. మంచి రోజే కావడంతో సంతృప్తిపడి తల ఊపింది. మరుసటి రోజు పొద్దున కల్లా భార్యాభర్తలు ఇద్దరూ తమకున్న కొద్దిపాటి సరంజామాతో తేగిపోయారు. జానకమ్మ దగ్గరుండి వారి సామానంతా సర్దిపెట్టింది. టిఫిన్లు, కాఫీలు, భోజనాల తయారీలో వారి ధ్యాసలో పడి భర్త గురించి పూర్తిగా మర్చిపోయింది. తమ పిల్లలిద్దరూ వచ్చినంత హడావిడి చేస్తున్న ఆమెను చూసి నవ్వుకుంటూ వెళ్ళిపోయారు సీతారామయ్య. అబ్బాయి అమ్మాయి చక్కగా చిలకా గోరింకల్లా ఉన్నారు, చక్కని జోడీ కదా అంది. అవును గాని ఇంతకు వాళ్ళు అడ్వాన్స్ డబ్బులు ఇచ్చారా అన్నారాయన. మీకెప్పుడు డబ్బులు పోలే, మధుమతి నిన్నే ఇచ్చి వెళ్ళింది, నేనే హడావిడిలో మీకివ్వడం మర్చిపోయాను అంది. అది కాదు జానకి, వాళ్ళిద్దరూ చిన్నపిల్లలు, పెద్ద ఉద్యోగాలేమీ కాదు. ఉన్న డబ్బులు కాస్త మనకే ఇస్తే వాళ్ళ పరిస్థితి ఏంటి, కాస్తంత చూసుకో అన్నారు. జానకమ్మ మోహం వికసించింది. నేనున్నాగా చూసుకుంటాలే హామీ ఇచ్చింది. ఇక జానకమ్మకు వారితోటిదే లోకమయ్యింది. నిరంతరం అమ్మాయి అల్లుడు అంటూ వారి ధ్యాసే, భర్త ఊసే మర్చిపోయింది. జానకిరామయ్య పరిస్థితి అంతే. పిల్లలకు దూరమైన ఆ దంపతుల ఇల్లు కళకళ్లాడుతోంది. అమెరికా నుంచి కూతురు కొడుకు ఫోన్ చేయడం లేదని దిగులు పడే జానకమ్మ వారు చేసినప్పుడు కూడా మొక్కుబడిగా మాట్లాడడం మొదలెట్టింది. వారితో మాటల్లోనూ మధు శ్రీనివాసుల గురించే. ఎవరమ్మా వాళ్ళు, అందరినీ నమ్మొద్దన్నా కొడుకు మాటలు ఆమెలో విసుగును రేకెత్తించడం మొదలెట్టాయి. ఆరు నెలలు ఆరు క్షణాల్లా గడిచిపోయాయి వారు నలుగురికి. ఏమండి, అమ్మాయి అబ్బాయి కనిపించడం లేదండి, మీకేమైనా చెప్పారా? ఓ రోజు పొద్దున్నే కంగారుగా పరిగెత్తుకొచ్చిందామె. లేదే, నాకెందుకు చెప్తారు, అయినా ఎక్కడికో వెళ్ళుంటారులే, ప్రతిదానికి కంగారే నీకు అన్నాడాయన. అది కాదు, ఎప్పుడూ బయటికి వెళ్ళని పిల్ల కనిపించడం లేదంటే దిగులేగా అంది. వస్తారులే అన్నారాయన.
సాయంత్రమైనా వారి జాడలేదు. భార్యాభర్తలిద్దరూ వారి కోసం వేచి చూస్తూ కూర్చున్నారు. భోజనం చేయడం కూడా మర్చిపోయారు. నాలుగు రోజులు గడిచినా వారి జాడ లేకపోవడంతో భార్యాభర్తలిద్దరికీ దిగులు పుట్టింది. మరుసటి రోజు వెళ్లి పోలీస్ రిపోర్టు ఇవ్వాలి అనుకున్నారిద్దరు. వారి జాడ తెలుసుకుని వారి తల్లిదండ్రులే వారినిలా తీసుకెళ్లిపోయారని ఇద్దరు స్థిర నిశ్చయానికొచ్చారు. అదే మేరకు ఫిర్యాదు చేయాలని నిర్ణయించుకున్నారు. మధు, సీను చెప్పిన ఊర్ల పేరు, తల్లిదండ్రుల పేర్లు మననం చేసుకున్నారు. సీతారామయ్య కాస్త ధైర్యంగా ఉన్నా జానకమ్మ మాత్రం పూర్తిగా డీలా పడిపోయింది. భోజనం చేయడమే మానేసింది. భార్యను ఓదారుస్తున్న సీతారామయ్య పరిస్థితి కూడా అంతే. జానకి పొద్దున్నే భర్త గావుకేక విని పిల్లలొచ్చినట్టున్నారు అని ఆతృతగా బయటికొచ్చింది. ఇలా చూడు, మధు సీను ఎవరో తెలుసా అన్నారు. నాకెలా తెలుస్తుందండి, ఇంతకు ఏం జరిగింది విస్తుపోతూ అడిగిందామె. వాళ్ళిద్దరూ నక్సలైట్లే, నిన్నే లొంగిపోయారట. చాలా కేసులతో వాళ్ళిద్దరికీ సంబంధం ఉందట అన్నారాయన. జానకమ్మ నమ్మలేనట్లు చూసింది. అదంతా అబద్ధాలే కొట్టిపారేసిందావిడ. లేదు, పేపర్లో ఫోటోలు కూడా వేశారు చూడు చూపించారాయన. ఫోటోలు చూసి దిగ్భ్రాంతి చెందిందావిడ. వెర్రిదానిలా చూసింది. స్పృహ కోల్పోయి దబ్బున కింద పడిపోయింది. తిరిగి ఆమెకు ఆస్పత్రిలో మెలకు వచ్చింది. కళ్ళు తెరవగానే తననే ఆత్రంగా చూస్తున్న భర్త, తమ్ముడు, మరదలు, మరిది, తోడికోడలు అందరూ కనిపించారు. ఎలా ఉంది అంటూ పలకరించారు. జానకమ్మకు దుఃఖం ముంచుకొచ్చింది. పిల్లలు దూరమయ్యారని ముక్కు మొహం తెలియని వారిపైన ప్రేమ పెంచుకుంటే వారు తనను మోసం చేశారన్న భావన ఆమెను వేధిస్తోంది. మరోసారి ఆ పిల్ల కనిపించిందో చెంప పగలగొడతా, చంపేస్తుందా చంపేయని అరిచిందావిడ. ఛీ, అయినా అది అలాంటిది కాదు మళ్లీ సమాధానపరుచుకుంది. ఎందుకక్క అట్లా చేశావు? ఇప్పుడు చూడు ఏమైందో. ఇక అన్నీ మర్చిపోయి నువ్వు బావా మా ఇంటికొచ్చి ఓ వారం రోజులుండి వెళ్ళండి అన్నాడు తమ్ముడు. వద్దురా, ఇంటికే వెళతాం అంది. అందరూ నచ్చజెప్పాలని చూసినా ఆమె మాత్రం తన పట్టు వీడలేదు. సాయంత్రం అయ్యేసరికి ఇంటికి చేరుకున్నారు భార్యాభర్తలిద్దరూ. జానకమ్మ మంచం మీద నిస్త్రాణగా ఒరిగింది. భార్యను ఆ స్థితిలో చూస్తూ ఉంటే సీతారామయ్యకు కోపం, బాధ ముంచుకొచ్చాయి. అదంటే మతిమాలి అద్దెకిస్తాను అంది. మరి నా తెలివేమైంది? అప్పటికి వెయ్యి సార్లు అనుకున్నారాయన. పిల్లలిద్దరూ చాలా మంచివాళ్లు, వాళ్ళు నక్సలైట్లంటే నమ్మలేకున్నా మళ్ళీ అనుకున్నారు. నాలుగు రోజులు గడిచాయి. పొద్దున్నే వరండాలో కూర్చున్న జానకిరామయ్య ఎదురుగా కూర్చుంది జానకమ్మ. ఎప్పుడూ సవాళ్లు ప్రతి సవాళ్లు గిల్లి కజ్జాలతో చిన్న పిల్లల్లా పోట్లాడుకుంటూ ఉండే వారిద్దరి మధ్య చిక్కటి మౌనం. అంతలో గేటు చప్పుడయ్యింది. తిరిగి చూశారిద్దరు. ఎదురుగా మధుమతి, శ్రీనివాస్. అవాక్కయ్యారు జానకమ్మ, సీతారామయ్య. వెర్రిగా చూస్తూ ఉండిపోయారు. అమ్మా పిలిచింది మధుమతి. మేమిక్కడికొచ్చింది ఉన్నది అక్షరాల ఉద్యమం కోసమే. ఇక్కడికొచ్చాక మిమ్మల్ని మోసం చేస్తున్న ఫీలింగ్ మాలో ఏర్పడింది. మీ ప్రేమ మేము ఎంతో ఉన్నతంగా భావించే ఉద్యమాన్ని కూడా విడిచేలా చేసింది. అందుకే లొంగిపోయాం. మీకోసం వచ్చాం. మీరు ఉండమంటే మీతోనే ఉంటాం, లేదంటే వెళ్ళిపోతాం. అయితే ఉద్యమంలోకి కాదు, ఇక్కడే ఉంటూ సేవ చేస్తాం అని చెప్పిందామె. మేము మిమ్మల్ని మోసం చేయలేదమ్మా, ఉద్యమానికే చేశాం, అందుకే వదిలొచ్చేశాం చెప్పాడు శ్రీనివాస్. నలుగురి కళ్లల్లోనూ నీళ్లు. ముందు సీతారామయ్య తేరుకున్నాడు. ముందుకు అడుగు వేసి శ్రీనివాస్ చేయి పట్టుకున్నాడు. మీరెవరో మాకు తెలియదు, మీ గతం ఏమిటో మాకు అవసరమూ లేదు. పిల్లలకు దూరమై అల్లాడుతున్న మా హృదయాలపై పన్నీరు చిలకరించారు. మీలోనే మా బిడ్డల్ని చూసుకుని తృప్తిపడ్డాం. మీ ఇద్దరూ వెళ్ళిపోయిన తర్వాత మేము అనుభవించిన క్షోభ మాటల కందనిది. మీరు అలాంటి బాధనే పడ్డారని తెలుస్తోంది. ఇన్ని రోజులు అడవుల్లో నుంచి పోరాడారు. ఇక జనారణ్యం నుంచి మీ పోరాటాల్ని సాగించండి. మీ వెంట మేము ఉంటాం. మనం చేసేది మంచి పనైతే ఇంకా చాలా మందే కలిసొస్తారు. అందరూ కలిసి మెరుగైన సమాజం కోసం కృషి చేద్దాం అన్నారు. జానకమ్మ పక్కున నవ్వింది. ఒక్క అంగలో మధుమతి దగ్గరకు చేరుకుని గుండెల్లో పొదువుకుంది. ఆ ఇంట్లో మళ్లీ వెన్నెల విరిసింది. శుభం. కథ సమాప్తమండి. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.